రాష్ట్రాన్ని మూడు రాజధాని పేరుతో మోసం చేశాడు. ఆ రోజున ప్రజావేదికను కూల్చాడు. ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతానికి వచ్చినటువంటి సంస్థలు తరిమేశాడు. ఈ రాష్ట్రంలో అవినీతిమయం చేశాడు. ఆ రోజున హౌసింగ్ అవినీతిమయం చేశాడు. ప్రతిదీ ఏది చూసినా అవినీతిమయం చేశాడు. ఇవాళ మళ్ళీ ప్రజలు ఆ రోజు చూసాం, మన మీద అందరి మీద కేసులు కట్టారు. వేదిక మీద ఉన్నటువంటి నాయకులు అందరి మీద కట్టారు, మీ మీద కూడా కేసులు కట్టారు. మరి మా నా మీద కూడా ఒక హత్య కేసు పెట్టి నన్ను యాభై నాలుగు రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టాడు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు భయపడి ఇంట్లో కూర్చుంటాడు అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి. కానీ రోడ్డెక్కి తిరిగి మళ్ళీ తెలుగుదేశాన్ని ఈరోజు తొంభై నాలుగు శాతం మ్యాండేట్తో గెలిపించుకున్నటువంటి కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేస్తే మనం భయపడ్డామా? మన నాయకులను అరెస్ట్ చేస్తే మనం భయపడ్డామా? తిరిగి మళ్ళీ మన నాయకుడిని ఎంత అవమానంగా జగన్మోహన్ రెడ్డి చేశాడో దానికి వంద రెట్లు గౌరవంగా ఆయన ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టినటువంటి ఘనత ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలది. ఇవాళ కూటమిలో మరి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా మనకు సపోర్ట్ చేశారు. నిజంగా మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్. అనకాపల్లిలో కూటమిలో మరి జనసేనకి టికెట్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చినా మీరందరూ కూడా నిలబడి వాళ్ళు గెలిపించుకున్నందుకు ఒక్కసారి మరొకసారి మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అయితే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. ఖచ్చితంగా నిన్న కూడా లోకేష్ గారు మాట్లాడుతూ కూడా జరిగింది. మేము కూడా ఇక్కడికి వచ్చి కూర్చుంటాం. గ్రామాల్లో సమస్యలు కానీ, మండలాల్లో సమస్యలు కానీ నియోజకవర్గ నాయకులతో కూడా కూర్చుని ఎప్పటికప్పుడు పరిష్కారం చేసే విధంగా దిశగా మేము ప్రయత్నం చేస్తాం. కార్య ప్రతి ఒక్క కార్యకర్త గౌరవాన్ని నిలబెట్టే బాధ్యత ఖచ్చితంగా మేమందరం కూడా తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తా ఉన్నాం. అయితే మీరు కూడా ఈ ప్రభుత్వానికి, ఎందుకంటే వైకుంఠపాళి ఆటలాగా ఒక ఐదు సంవత్సరాలు మన అధికారంలో ఉండి రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్తా ఉంటే మనలో ఉన్నటువంటి చిన్న చిన్న అపోహల వల్ల మనం అధికారం కోల్పోతా ఉన్నాం. రాష్ట్రం మళ్ళీ నాశనం అయిపోతా ఉంది. ఈసారి అలా జరగడానికి వీలేదు. రేపు ఎప్పుడు ఎన్నికలు, ఏ ఎన్నికలు వచ్చినా ఇరవై సంవత్సరాల వరకు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండే విధంగా మనం అందరం కూడా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. కంకణం కట్టాల్సినటువంటి అవసరం ఉంది. దానికి కావాల్సినటువంటి ప్రణాళికలు ఈ రోజు నుంచి మనం తయారు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన మధ్యన పొరపచ్చులొద్దు, నాయకుల గ్రూపులొద్దు, మనందరిది ఒకటే పసుపు రక్తం కావాలి, మనందరి లక్ష్యం ఒకటే కావాలి. పసుపు జెండా ఎప్పుడు రెపరెపలాడుతూనే ఉండే విధంగా చేయాల్సినటువంటి బాధ్యత తీసుకోవాలి తప్ప స్వార్థ రాజకీయాల కోసము మన మధ్యలో చిచ్చులు పెట్టే నాయకులు ఎవరైనా వచ్చినా మొహమాటం లేకుండా వాళ్ళకి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అది నాయకత్వం ఏది నిర్ణయించినా అధినాయకత్వం ఏ ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా, అధినాయకత్వం ఎలాంటి ఆదేశాలు ఇచ్చినా దాన్ని తూచా తప్పకుండా చేయాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. మన యొక్క సంరక్షణ చూసుకునే బాధ్యత మన అధినాయకుడు తీసుకుంటారు. ఇవాళ నారా లోకేష్ గారు కూడా ఎక్కువ సమయం పార్టీ కోసం పెడతా ఉన్నారు. నిన్న కూడా చూసాం, మంగళగిరిలో ఆయన పార్టీ కార్యాలయంలో కూర్చుని ఒక రోజంతా కూడా తెలుగుదేశం పార్టీ కానీ విజ్ఞాపన పత్రాలు తీసుకుంటా ఉన్నారు, అర్జీలు తీసుకుంటా ఉన్నారు. అలాగే రాష్ట్రంలో పార్టీ నిర్మాణం మీద కూడా దృష్టి పెడతా ఉన్నారు. కాబట్టి మీరు కూడా మీ స్థాయిలో రేపు ఇప్పటి నుంచే ప్రణాళిక తయారు చేసుకోండి. మీ గ్రామంలో కూటమిలు కూడా మనం మనం మనలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి కూటమి నాయకులు కూడా దృష్టిలో పెట్టుకోండి.